Parliament ఎన్నికల నేపథ్యంలో హనుమకొండ జిల్లా రాంపూర్ సమీపంలోని టీఎస్ బీసీఎల్ డిపోను వరంగల్ పార్లమెంట్ ఎన్నికల వ్యయ పరిశీలకులు దిలీబన్ ఎ. ధీరజ్ సింఘా సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా మద్యం తయారీ కేంద్రం నుంచి డిపోనకు, డిపో నుండి మద్యం దుకాణాలకు ఎలా సరఫరా అవుతుందన్న ఎక్సైజ్ శాఖ నియంత్రణ వివరాలను టీఎస్ బీసీఎల్ డిపో మేనేజర్ కనకయ్యను ఎన్నికల వ్యయ పరిశీలకులు అడిగి తెలుసుకున్నారు. ఈ డిపోలో మద్యం నిల్వలు, పంపిణీ వివరాలు ఏ విధంగా జరుగుతుందని వారు అడిగి తెలుసుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో డిపో నుండి పక్కదారి పట్టకుండా మద్యం నియంత్రణకు తీసుకుంటున్న చర్యల గురించి పలు సలహాలు, సూచనలు చేశారు. ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో తీసుకుంటున్న చర్యలు, తనిఖీల గురించి అడిగి తెలుసుకున్నారు.
And closing seven seven twenty. Seven.
General election ऐसे ही हुआ।
కానీ మీ ఓట్ అక్కడ ఉండాలి అంతే. No control. మీరు ఇక్కడ లోకల్లో ఉన్నారా?
లోకల్లో లేరు, ఖమ్మం, హైదరాబాద్, కరీంనగర్.
Search by I D EPIC
By epic I D వస్తుంది.
నిన్నటి వరకు ఎలా చేయాలి?
నిన్నటి వరకు లేదు.
మీరు జస్ట్ scrolling చేయాలి.
Only only P B voter casting status update ఉంటుంది.
That is tough. This is much easier.
Lighting లేకపోతే షట్టర్ పెంచింది.
Today one fifty
In total ఈ లిస్ట్ ఎంత ఉంది?
yesterday.
Total six hundred. Six hundred. And out of that, how many people have come? Total. Total one not seven. మీకు? Yesterday fifty. You are also here for voting or voting? You are voting. Which P C? And where is your duty? Bhupalpally.